బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమె పేరు ఆదిలక్ష్మి. సంవత్సరం క్రితం నాకు ఫోన్ చేసింది. ఆమె ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లంను బట్టి కుమార్తె యాక్సిడెంట్లో చనిపోయిందంట. ఆమెకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకడు నాలుగు సంవత్సరాలు, ఒకడు ఒక సంవత్సరం. అయితే కుమార్తె ఉన్నప్పటి నుండే ఈ ఇద్దరు పిల్లల్ని ఈ తల్లి పోషిస్తూ ఉండేదంట. ఆమె డ్యూటీకి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ నాలుగు సంవత్సరాల అబ్బాయిని, ఒక సంవత్సరం బాబును ఈ తల్లే చూసుకుంటూ ఉండేదంట. వారి స్నానము, భోజనము, నిద్ర, మంచి చెడ్డలన్నీ కూడా ఆమె చూసుకుంటూ ఉండేదంట. ఆమె యాక్సిడెంట్లో చనిపోగానే భర్తింటి వారు ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర ఉంచుకున్నారంట. ఈమె పాపం చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసింది కాబట్టి కుమార్తె కూడా చనిపోయేసరికి ఆ పిల్లల మీద విపరీతమైన ప్రేమ పెంచుకొని చాలా దుఃఖపడుతూ ఏడుస్తూ ఎవరో నెంబర్ ఇస్తే ఆమె నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఆమె ఏడుస్తూ ఏమంటుందంటే, మా నా కుమార్తె ఎలాగూ పోయింది, అయితే నా బిడ్డలు నా ప్రాణం ఉన్నంతసేపు నేను పెంచుకుంటాను, నా ప్రాణం పోయిన తర్వాత తండ్రి దగ్గరే ఉండని, నా దగ్గర అవసరం లేదు, నా ప్రాణం ఉన్నంతసేపు వాళ్ళు నా దగ్గర ఉండాల, దానికోసం ప్రార్థన చేయమ్మా అని ఆమె కోరింది. అప్పుడు నేను ప్రార్థన చేస్తే దేవుడు నిశ్చయముగా బిడ్డల్ని పంపిస్తానని దేవుడు సెలవిచ్చాడు. నేను ప్రార్థన చేసి ఆ విషయం, అమ్మా నిశ్చయముగా దేవుడు పిల్లల్ని నీ దగ్గర పంపిస్తా అంట, నువ్వేం బాధపడొద్దు, ఏడవద్దు, దిగులు పెట్టుకోవద్దు, నిద్రపోకుండా భోజనం చేయకుండా అలా ఉండొద్దు, నువ్వు తప్పక దేవుడు నీ కోరిక తీరుస్తాడని చెప్పి ఆమె ప్రార్థన చేసి కొన్ని మాటలు చెప్పి ధైర్యపరిచి ఫోన్ పెట్టేసిన. అయిన తర్వాత మరొక్కసారి ఆమె నాకు ఫోన్ చేసింది. సంవత్సరం క్రితం ఒక నెల అట్లా అయిన తర్వాత, అమ్మా పిల్లలు వస్తారని చెప్పావమ్మా, ఇంకా రాలేదమ్మా పిల్లలు నా దగ్గరికి అని ఒక నెలకు ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేస్తే, అమ్మా దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు, మాట తప్పే దేవుడు కాదు, భయపడొద్దని చెప్పాను. ఇంకా నెల అయిపోయిన తర్వాత ఇంకా ఆమె నాకు ఫోన్ చేయలేదు అసలు. అయితే దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ఆమె నిన్నటి దినాన ఫోన్ చేసి, మా నీ నోటి మాట ఇంత సత్యమైనదని నేను అనుకోలేదమ్మా, ఏమో అనుకున్నాను. నిశ్చయముగా నేను బెతెస్దా స్వస్థశాలకు రావాలి, అడుగు పెట్టాలి, దేవుని యొక్క గొప్పతనాన్ని నేను సాక్ష్యం పలకాలి అని స్టార్ట్ చేసింది. ఏమా ఏమైంది చెప్పు అంటే, నా పిల్లలిద్దరూ నా దగ్గరకు వచ్చారు. నువ్వు చెప్పినట్టుగానే మా అల్లుడు వాళ్ళు పిల్లలిద్దరినీ పంపించారమ్మా. మీకు చెప్పకముందు నేను నాలుగు సంవత్సరాలు వాళ్ళ కోసం ఏడ్చాను. చిన్నవాడు నాలుగు సంవత్సరాలప్పుడు వాళ్ళమ్మ చనిపోతే వాడి వయసు ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలైంది. నాలుగు సంవత్సరాలు వారు నాకు పిల్లల్ని చూపకుండా నా దగ్గరికి పంపకుండా ఉన్నారు. చిన్నవాడు సంవత్సరం పిల్లోడు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయ్యాడు. నాలుగు సంవత్సరాలు నా మాట వాళ్ళు అస్సలు పట్టించుకోలేదు. మీరు ప్రార్థన చేసిన తర్వాత ఏం జరిగిందో తెలియదు. సంతోషంగా వారి ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చి నా దగ్గర వదిలిపెట్టారమ్మా. సంతోషంగా ఉన్నాను. పిల్లల్ని నేనే స్కూల్కి పంపిస్తూ ఉన్నాను. చాలా సంతోషం అనిపించింది నాకు అని ఆమె దేవుని సన్నిధిలో సాక్ష్యం పలకడానికి నేను రావాలని ప్రయత్నం చేస్తున్నానమ్మా. దేవుడు నాకు బలం ఇచ్చేటట్టు మీరు ప్రార్థన చేయండి అంటే, ఎక్కడుంటారమ్మా మీరు, ఏ ఊరు మీది అని నేనంటే, ఆమె నేను తిరుపతిలో ఉంటానమ్మా, తిరుపతి మాది. యూట్యూబ్లో నేను మీ ప్రోగ్రాంలు చూసి నెంబర్ రాసుకొని వేరే వాళ్ళు ఇచ్చినటువంటి నెంబర్ నాకు పోగొట్టుకొని పోయింది. అందుకే నేను సంవత్సరం నుంచి మీకు ఫోన్ చేయలేకపోయాను. మీరు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాకు నా పిల్లల్ని నా దగ్గర పంపించాడు. అయితే యూట్యూబ్లో నేను మీ కార్యక్రమం చూసి నెంబర్ రాసుకొని ఫోన్ చేస్తున్నానమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను చనిపోయినా కూడా నాకేం బాధ లేదమ్మా. నా పిల్లల్ని నేను మనస్ఫూర్తిగా చూసుకున్నాను, వారిని పోషిస్తున్నాను, స్కూలు పంపిస్తున్నాను. నా కుమార్తె నా దగ్గర ఉందేమో అన్నంత తృప్తి నాకు కలిగింది. ఈ దేవుడు, ఈ యేసయ్య ఎంత గొప్ప దేవుడని నాకు తెలియదు. ఇప్పుడు నాకు అర్థమైపోయింది. కాబట్టి ఆ చల్లనైన గొప్ప దేవుని దగ్గరికి వచ్చి నేను సాక్ష్యం పలకాలి, మీ ముఖం చూడాలని నేను ఆశపడుతూ ఉన్నాను అని ఆ తల్లి ఫోన్ చేసింది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు దుఃఖపడువారు ధన్యులు, వారు ఏం చేయబడతారన్నాడు? ఓదార్చబడుదురని దేవుడు సెలవిచ్చాడు. ఎవరెవరు ఏ ఏ విషయాల్లో దుఃఖపడుతూ ఉన్నారో ఆ విషయాలన్నిట్లో కూడా మన దేవుడు దుఃఖపడుతున్నటువంటి మీరు ధన్యులు అన్నాడు. ఎందుకు ధన్యులంటే ఎవరు దుఃఖపడుతున్నారో వారిని దేవుడు నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, నేనే. నీ ఇంటి వారు కానీ, నీ ఇరు పొరుగు వారు కానీ, నీ బంధువులు, రక్త సంబంధికులు, నీ ఫ్రెండ్స్, లేక నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు నిన్ను ఓదార్చకపోవచ్చు. కానీ దేవుడు మాత్రం ఏమంటున్నాడు? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. నేను నేనే మిమ్మను ఓదార్చువాడను అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆ తల్లిని ఓదార్చి సంతోషము, సమాధానము ఆ తల్లి కలుగజేశాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మన జీవితాల్లో దేవుడు ఓదార్చినటువంటి సంగతులు, దేవుడు ఓదార్చినటువంటి పరిస్థితులు, దేవుడు మనల్ని సంతోషపెట్టిన పరిస్థితులు, సమస్త కీడుల నుండి దేవుడు మనల్ని తప్పించిన పరిస్థితులు, మరణంలో నుండి విడిపించిన సంగతులు, రోగంలో నుండి తప్పించిన సంగతులు, శత్రువుల చేతిలో నుండి విడిపించిన సంగతులు, అప్పుల కూపం నుండి విడిపించిన సంగతులు, ఎన్నో అపాయాలు జరగవలసినటువంటి సందర్భంలో కూడా వాటన్నిటి నుండి దేవుడు మనల్ని కాపాడినందుకై మనం ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ సన్నిధిలో చేరి దుఃఖపడుతున్న ప్రతి వారు ఓదార్పు పొందుదురుగాక. దేవుడిచ్చిన మాట ప్రకారం దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురన్న మాట తూచ తప్పకుండా దేవుడు మీ జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్.